పాండవగల్ గ్రామం. పాండవగల్ గ్రామంలో ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ రాత్రిపూట మా సొంత తమ్ముడు దాదా హుసేన్ నాపై దాడి చేయడం జరిగింది. అది కూడా గడ్డపారతో నా తలపై నాలుగు మూడు నాలుగు దెబ్బలు కొట్టడంతో నేను స్పృహ లేకపోయాను. అప్పుడు మా గ్రామంలో ఉన్నటువంటి మా అన్న వెంకటేశ్వర్లు, మా మామ రామదాసు, మా అమ్మ నాన్న అందరూ కలిసి వెహికల్ అరేంజ్ చేసుకొని ఆదోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. అక్కడి నుండి మల్లప్ప గారు వెంటనే హాస్పిటల్కి వచ్చేసి అక్కడి నుండి కర్నూలు అమేలియా ఆసుపత్రి వరకు తరలించడం జరిగింది. అక్కడ తరలించి తీసుకువెళ్ళి నాకు వైద్యం అందించడం జరిగింది. అప్పుడు పరిస్థితి ఏంటంటే మా కుటుంబంలో ఆర్థికంగా ఇబ్బంది ఉన్నటువంటి విషయం ప్రజలు అందరికీ గమనించారు. అప్పుడు మా ఇంట్లో కూడా ఇరవై వేల రూపాయలు మాత్రమే ఉన్నవి. ఆ తర్వాత అమేలియా హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళి పొద్దున్న వరకు మా బావ ఇషాక్ గారు అక్కడికి రావడం జరిగింది. ఆయన కూడా యాభై అరవై వేలు తీసుకురావడం జరిగింది. ఇవన్నీ అయిపోయే లోపు ఏం చేయాలా అనేటువంటి మా నాన్న సందేహించడంతో అప్పుడు మా గ్రామంలోని కొంతమంది యువకులు వీరేషు, అదేవిధంగా వెంకటేష్ అన్న అక్కడ ఒక గ్రూప్ని క్రియేట్ చేసి తాహిరోలి అనా ఇట్లా అనారోగ్య పరిస్థితిలో ఉన్నాడు, ఆయన్ను ఎంతో కొంత సహకరించండి, ఆర్థికంగా ఇబ్బందులో ఉన్నారు అని చెప్పేసి గ్రూప్ హెల్పింగ్ హ్యాండ్ గ్రూప్ ద్వారా క్రియేట్ చేయడం జరిగింది. అప్పటి నుండి చాలామంది ప్రజలు సహకరించి నేను బాగుండడానికి కోరుకున్నారు. కాబట్టి ఎందుకంటే ప్రజలందరూ కూడా నేను తిరిగి రావాలి, తిరిగి ప్రజలందరికీ సేవలు అందించాలని చెప్పేసి ప్రజలందరూ కోరుకున్నారు. నాకంటే పెద్దవారందరికీ ప్రతి ఒక్కరికి పాదాభివందనం, నాకంటే చిన్నవారందరికీ చేతులు జోడించి నమస్కరిస్తూ ఉన్నాను. ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా ప్రతి ఒక్కరు కూడా నేను మళ్ళా తిరిగి రావాలి, ప్రజలందరికీ సహాయ సహకారాలు అందించాలి, వాళ్ళ యొక్క సమస్యలపైన పోరాడాలి అని ప్రజలందరూ కోరుకున్నారు. ప్రజల పోరా నేను గతంలో ప్రజా పోరాటం, ప్రజల కొరకు చేసినటువంటి పోరాటంలో భాగంగా ప్రతి ఒక్కరూ తన వంతు ఆర్థికంగా సహకరించడంతో పాటు దేవుని దగ్గరికి వెళ్ళి ఇతను బాగుండాలి, మళ్ళా తిరిగి రావాలి అని చెప్పేసి ప్రజలందరూ ప్రతి ఒక్కరూ కోరుకోవడం జరిగింది. ఇక్కడ ఆదోని ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే మీనా మీనాక్షి నాయుడు గారు, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారు, అదేవిధంగా ఫోన్లో కూడా ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు ఆరోగ్యం బాగుండేటట్లు చూడండి అని చెప్పి వైద్యులకు చెప్పడం అనేటువంటిది జరిగింది. వైసీపీ వాళ్ళు, సిపిఎం వాళ్ళు, బీజేపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, ప్రతి ఒక్క పార్టీ కూడా నా నేను బాగుండాలి, ఆర్థికంగా మళ్ళా కోరుకోవాలి అని చెప్పేసి ప్రజలందరూ కోరుకోవడంతోనే మళ్ళా నేను దాదాపు పద్నాలుగు పదహైదు రోజులు అక్కడే ఉన్నాను. స్పృహ దాదాపు పదకొండు రోజులు నేను స్పృహ లేకపోయింది. అందరినీ పలకరించిన వాళ్ళు వాళ్ళని చూసినట్టు కూడా నాకు గుర్తు లేనటువంటి పరిస్థితి. అక్కడ వచ్చి నన్ను పరామర్శించిన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో చూసుకున్నారు, చూశారు కనుక వాళ్ళు ఎవరు వచ్చారో ఎవరు రారో తెలియనటువంటి పరిస్థితులు నేనున్నాను. కానీ ప్రజలందరూ కోరుకున్న విధంగా నేను మళ్ళా తిరిగి ఆరోగ్యంగా రావడం ఆరోగ్యంతో రావడం జరిగింది. దాదాపు ఇప్పటికి ఎనభై శాతం నా ఆరోగ్యం పూర్తిగా ఎనభై శాతం నయమైంది. ఇంకా ఇరవై శాతం మాత్రమే నాకు ఆరోగ్య పరిస్థితి ఉంది. ఇప్పటికి కూడా మెడిసిన్ తీసుకుంటున్నా. రెండు సంవత్సరాలు మెడిసిన్ తీసుకోవాలి అని చెప్పేసి వైద్యులు తెలపడంతో అదే రకంగా తీసుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ప్రజలందరూ సహకరించినందుకు ప్రజల యొక్క సమస్యను సమస్య తీర్ సమస్య కోసం పరిష్కారం కోసం నా వంతు కృషి చేయాలని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఎందుకంటే ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరూ బాగుండాలి అని చెప్పేసి కోరుకున్నారు. అన్ని మతాల దేవాలయాలకు వెళ్ళి ప్రార్థన చేయాలి అని చెప్పేసి కొంతమంది పెద్దలు చెప్పడంతో వాళ్ళందరికీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నాను. ఇక నుండి నా ఆరోగ్యం పూర్తిగా నయమైన తర్వాత ప్రజా సమస్యలపై నిరంతరం మీ యొక్క రుణం ప్రకారం నేను తిరిగి మీ యొక్క సమస్య కోసం పోరాటం చేయటానికి నేను సర్వదా సిద్ధంగా ఉన్నాను. దయచేసి నా ఆరోగ్య పరిస్థితి బాగుంది అని చెప్పేసి సోషల్ మీడియా ద్వారా మీ అందరికీ తెలపాలన్న ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరిగింది. ప్రజలందరికీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నాను. నా పేరు తాహెర్ వలి.